Praise the Lord. ఈరోజు మనము పావురము పరిశుద్ధాత్మ గురించి తెలుసుకుందాం. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక వాక్యము చదవాలనుకుంటున్నాను. పరమగీతము 2వ అధ్యాయము 14వ వచనము. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు వీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల జీవం గల పరిశుద్ధుడా, పరలోక తండ్రి, నీ పాద స్తోత్రం వందనము చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకే కృతజ్ఞతలు. గత సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు వందనాలు. నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకే వందనాలు. ఈ సమయంలో ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, మరి పావురం గురించి, పరిశుద్ధాత్మ గురించి కొన్ని మాటలు నాకు మాకు దయచేయండి. ప్రతి అంధకార దుష్టశక్తుని క్రీస్తు యేసునామమున బంధిస్తూ నీ జీవవాక్కులు తండ్రి నాకు మాకు నూతనంగా అందింపచేయమని సమస్త మహిమ నీకు ఆరోపిస్తూ నీ నిత్య నిబంధన రక్తం కిందికి నన్ను తెచ్చుకుంటూ కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరచమని నీ జీవవాక్కులు నాకు మాకు నూతనంగా అందించమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ పరమగీతంలో 2వ అధ్యాయం 14వ వచనంలో అంటాడు, ఏమంటాడు? బండ సందుల్లో ఎగురు నా పావురమ. పావురం గురించి తెలుసుకుందాం. పావురము ఎంతో నిష్కపటమైనది, అది పరిశుద్ధమైనది. పావురము మరి అది తన యొక్క జత కలిసిన తన జత తన యొద్ద ఒకవేళ లేకపోయినట్లయితే అది ఒంటిగానే బ్రతుకుతుంది, కానీ ఇంకొక పావురంతో అది కలియదు. పావురం రెండే గుడ్లు పెడుతుంది. ఆ పావురము ఒక గుడ్డు మగది, ఒక గుడ్డు ఆడుది, రెండు జత పెట్టేస్తుంది అంతే. ఇంకా అవి వేరే మరి పావురాలతో కలియవు. అది పరిశుద్ధమైంది, పరిశుద్ధమైన ఆహారం తింటుంది. ఈ మరి పాడైపోయిన మరి వస్తువులు అలాంటి అది తినదు, పరిశుద్ధమైన వాటినే అది తింటుంది. ఇంకొకటి ఏంటి, ఆ యొక్క పావురానికి దాన్ని లోపల ఆ యొక్క చేదు అనేది ఉండదు. ప్రతి జంతువుకు మరి ఆ హృదయంలో ఒక చేదు అనేది ఉంటుంది, కానీ ఈ పావురానికి చేదు అనేది ఉండదు. అది పరిశుద్ధమైనది, పరిశుద్ధంగా జీవిస్తుంది. కనుక ఈ పావురాన్ని పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా బైబిల్లో పోల్చిన వారుగా ఉండి ఉంటున్నారు. మొదట మనం చూసినట్లయితే ఆది కాండంలో మరి ఆ నోవా ఓడ తయారు చేసినప్పుడు ఓడ నీళ్ళలో మునిగిపోయిన తర్వాత మరి నీళ్లు ఇంకిపోయినాయో లేదో చూడడానికి మరి నోవా ఏం చేసినాడంటే ఒక మరి నల్ల కాకిని విడిచిపెట్టేశాడు. ఈ భూమి మీదకి చూసి రమ్మని ఒక కాకిని విడిచిపెట్టాడు. ఆ కాకి పోయింది, మళ్ళీ తిరిగి రాలేదు. తర్వాత దేవుడు ఒక నల్ల పావురాన్ని పంపించాడు. పంపించినప్పుడు అది పోయి ఆ నీళ్లు దానికి అటు ఇటు తిరగడానికి మరి దానికి స్థలం లేక అది ఏం చేసిందంటే మళ్ళా ఆ యొక్క పావురము తిరిగి వచ్చేసింది. ఒక 7 రోజులైన తర్వాత మళ్ళీ వేరొక పావురాన్ని మరి మళ్ళా విడిచిపెట్టినాడు నోవా. అది పోయింది. పోయి ఇంకా ఆ ఒలివ చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కి చక్కగా కూర్చొని ఆ చెట్టు ఒలివ యొక్క చెట్టు యొక్క కొమ్మ ఆకు తెంపుకొని తీసుకొని వచ్చేసింది. కనుక ఆ యొక్క ఒలివ చెట్టు ఆకు, ఆ ఒలివ చెట్టు కూడా ఎంతో పరిశుద్ధమైనది. ఆ యొక్క ఒలివ చెట్టు ఆకును మరి ఆ చెట్టు యొక్క ఒలివ తైలాన్ని, నూనెను మరి ఆ పాత నిబంధన గ్రంథంలో వాళ్ళు మరి ఆ దీపానికి వెలిగించడానికి వాళ్ళు వాడేవారు. ఎట్లా అంటే నిర్గమకాండము 27వ అధ్యాయము 20వ వచనంలో, మరియు దీపము నిత్యం వెలిగించున్నట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించుము. నిత్యము వెలుగుచుండాలే, దీపము నిత్యము వెలుగుచుండాలి, అది ఆరిపోకూడదు. ఆ లేవీ కాండంలో కూడా చూస్తాము ఒక మాట. లేవీ కాండంలో మరి బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండాల, అది ఆరిపోకూడదు. లేవీ కాండము 6వ అధ్యాయంలో మరి 12వ వచనంలో 13వ వచనంలో బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలి యగు పశువు క్రొవ్వును దహింపవలెను. బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండాలి, అది ఆరిపోకూడదు. అంటే పరిశుద్ధాత్మకు అగ్ని సాదృశ్య, ఆ యొక్క పావురము పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది కాబట్టి మరి ఆ పావురము ఆ యొక్క ఒలీవల చెట్టు యొక్క ఆకును తీసుకొని వచ్చేసింది నోవా దగ్గరికి. మొట్టమొదట ఆది కాండంలో చూసినట్లయితే, ఆది కాండం 1వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ పరిశుద్ధాత్మ గూర్చి చూద్దాము. దేవుడు భూమి ఆకాశములను సృజించినప్పుడు అది 1, 2 అధ్యాయాల్లో భూమి నిరాకారంగా శూన్యంగా ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. దేవుని ఆత్మ అల్లాడుచూ ఉన్నది. దేవుడు భూమి ఆకాశమును సృష్టించినప్పుడు చీకటి కమ్మింది. చీకటి అంటే ఆ సాతానుడు ప్రవేశించినాడు. దేవుడు చేసే ఈ యొక్క ప్రణాళికను పాడు చేయడానికి, ఈ యొక్క ప్రపంచాన్ని దేవుడు నిర్మించడానికి ఊహించినప్పుడు ఆ శత్రువు వాడేం చేసినాడు? గలిబిలి చేసేసినాడు. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. అప్పుడు ఏమైంది? పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, అల్లాడుచూ ఉంది. తర్వాత దేవుడు ఏం చేస్తాడు? వెలుగు కమ్మని పలగా వెలుగు కలిగినది. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసినాడు. మరి దేవుడు వెలుగునకు పగలని చీకటికి రాత్రి అని పేరు పెట్టినడు. అస్తమయము ఉదయము కలగగా ఒక దినమాయను. అట్లా దేవుడు సృష్టిని సృష్టించినాడు. ఈ యొక్క ఆత్మ, మరి ఈ యొక్క పరిశుద్ధాత్మ కార్యాలు ఏంటి అంటే, మరి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఆయన మరి బాప్తిసం, యోహాను చేత బాప్తిసం తీసుకున్నప్పుడు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో చూస్తాము. ఏంటి అంటే ఆయన బాప్తిసం తీసుకున్నప్పుడు మత్తయి సువార్త 3వ అధ్యాయము 3వ అధ్యాయము 16వ వచనము. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో బాప్తిసం తీసుకున్నప్పుడు, ఆ యోహాను చేత బాప్తిసం తీసుకున్నప్పుడు యోర్దాన్ నదిలో ఎప్పుడైతే ఆ యొక్క నది నుంచి బాప్తిసం తీసుకు పైకి రాగానే ఆకాశం తెరవబడింది, పరిశుద్ధాత్మ ఆయన తల మీదకి దిగి వచ్చింది. అప్పుడు దేవుడు అంటున్నా, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. పావురం వలె పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి వచ్చినది. ఈరోజు నీవు నేను కూడా జన్మత కర్మత పాపులమై ఉండగా మన పాపాలని యేసుప్రభు రక్తంతో కడగబడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ అనేది యేసుప్రభువా నేను పాపిని నన్ను రక్షించయ్యా అంటే చాలు, మన పాపాలను క్షమించేసి పరిశుద్ధాత్మను మానవ హృదయంలోకి పంపిస్తాడు. ఆత్మయే మనల్ని నడిపించేదిగా ఉంటుంది. ఆత్మ ఎలాగ నడిపిస్తుంది అంటే రోమీలకు రాసిన పత్రిక మరి 9వ అధ్యాయంలో చూస్తాం. రోమపత్రిక 8వ అధ్యాయము 26 వచనం. అటువలే ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేయుచున్నాడు. ఏలైనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఆత్మ మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. అంతేకాదు, ఇంకా మరి 27వ వచనములో, మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఎట్లా? ఈ లోకంలో వచ్చినాడు, చనిపోయినాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు, పరలోకంలో తండ్రి దగ్గర ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు అంట. ఎవరి కోసమో? ఇంకా ఎవరైనా ఆయన రక్తంతో కడగబడలేదేమో, ఎవరైనా రక్షించబడలేదేమో అని వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి అయిన దేవా వారిని రక్షించు, వారి కోసమే కదా నేను సిలువలో రక్తం కార్చినది అని ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు. ఒకవేళ రక్షించబడిన దేవుని పిల్లలు ఎక్కడైనా తప్పిపోయారేమో, అయ్యో ప్రభువా, అయ్యో తండ్రి యొద్ద ఉత్తరవాదిగా ఉండే ఆయన ఏం చేస్తున్నాడు? ఇంకా విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమని? ఆ బిడ్డను కరుణించు, ఆ రక్తం కిందికి మనం, అందుకే ఆయన రక్తం కిందికి తెచ్చుకుంటున్నాము, పదే పదే ఆయన రక్తం కిందికి తెచ్చుకుంటున్నాను. యేసు ప్రభువా నీ రక్తంతో నన్ను కడగయ్యా, నన్ను పరిశుద్ధపరచు, పవిత్రపరచు అని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ లోకంలో మనము మురికితో ఉన్నప్పుడు, మురికి బట్టలతో ఉన్నప్పుడు, మురికి శరీరంతో ఉన్నప్పుడు ఏం చేస్తాము? నీళ్ళతో స్నానం చేస్తాము, సబ్బుతో స్నానం చేస్తాము, సబ్బుతో బట్టలు ఉతుక్కుంటామే ఈ శరీరానికి. మరి లోపల ఉన్న ఆ యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మనము చేసే కార్యాలను బట్టి మనము చిన్న చిన్న తప్పులు ఏదైతే చేస్తామో, అబద్ధం కావచ్చు, ఇంకేదైనా ఎవరినైనా తిట్టడము, కోప్పడము ఏదైనా కావచ్చు, అది చేసినప్పుడు ఏమవుతుంది? ఆ పరిశుద్ధాత్మ దుఃఖపడుతుంది. అప్పుడు ఏం చేస్తాము? యేసే రక్తం కింద తెచ్చుకుంటాము. యేసు ప్రభువా నీ రక్తంతో నన్ను కడిగాయా, నన్ను పరిశుద్ధపరచు అంటే చాలు, ప్రభు పరిశుద్ధపరుస్తాడు. ఎట్లా? ఒక చిన్న బిడ్డ ఆడుకుంటూ ఆడుకుంటూ ఏం చేస్తుంది? ఆ కింద పడిపోయి ఆ మట్టి మరి మట్టి అంతా ధూళంతా అంటించుకుంటుంది. తల్లి తీసుకొని పోయి ఏం చేస్తుంది? దాన్ని శుభ్రంగా కడుగుతుంది. కడిగి తీసుకొని వచ్చేసేస్తుంది. అట్లా తీసుకొని వచ్చినప్పుడు ఆ బిడ్డను చూసి సంతోషిస్తుంది. అలాగనే ఈ లోకంలో ఆయన బిడ్డలమైన మనము విశ్వాసంగా లేదా దేవుని పిల్లగా చేయబడినప్పుడు, ఏదో విషయంలో తప్పిపోయినప్పుడు ఆయన రక్తము ఇంకా ప్రవహిస్తూనే ఉంది. ఆయన రక్తం కిందకి మనం తెచ్చుకుంటాము. దేవా నన్ను కడుగు, పవిత్రపరచు, పరిశుద్ధపరచు అంటే చాలు, పరిశుద్ధపరుస్తాడు, క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. మొదటి యోహాను 1:7 ప్రకారం ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచినట్లయితే ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ప్రతి పాపాన్ని కడిగేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. అంతేకాదు, ఆయన ఎప్పటి వరకు ఈ విధంగా కడుగుతూ ఉంటాడు, ఎప్పటి వరకు ఆయన క్షమించమని అడుగుతూ ఉంటాము. ఇది కృపాకాలము, దేవుని యొక్క రాకడ దినాల్లో మనం ఉన్నాము. ఎక్కడ చూసినా భయంకరమైన వార్తలు వింటున్నాము. యేసుప్రభు చెప్పాడు, ఈ లోకం నుంచి వెళ్ళకముందే తన శిష్యులకు చెప్పాడు, ఇదిగో నేను వెళుతున్నాను, మీ హృదయాన్ని కలవరపడనీయకండి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో అంటాడు, మీ హృదయాన్ని కలవరపడనీయకండి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల నేను చెప్పుదును, మరలా వచ్చి మీతో మిమ్మల్ని తీసుకుని వెళ్తా అంటాడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నా అంటాడు. నా శాంతిని, శాంతి పావురము శాంతికి సాదృశ్యం కనుక నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను అంటాడు. కనుక ఆ రక్తము ఎప్పటి వరకు ఉంటుంది ఈ లోకంలో? యేసు ప్రభు తిరిగి రెండవ రాకడ మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు కోటాను కోట్ల దేవదూతలతో, మరి వేవేల పరిశుద్ధులతో ఆయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ప్రభువునందు నిద్రించిన వారు మొదట లేచి ప్రభువును ఎదుర్కొంటారు. ఆ తర్వాత సజీవంగా ఉండే మన శరీరాన్ని, ఈ మట్టి శరీరాన్ని మహిమా శరీరంగా మార్చి గాలిలో ఎగిరి యేసయ్య దగ్గరికి వెళ్ళిపోతాం. యేసు ప్రభువుని ఎరగని వారు ఈ లోకంలో విడిచిపెట్టబడతారు. రక్షణ లేని వారు, యేసయ్య రక్తంతో కడగబడిన వారు ఈ లోకంలో విడిచిపెట్టబడతారు. అప్పుడు 7 ఏళ్ళు మహాభయంకరమైన శ్రమల కాలం. ఆ శ్రమల కాలంలో ఇంకా యేసయ్య నమ్ముకుంటా అంటే లేదు, శత్రువు వాని పని జరిగిస్తాడు. ఎన్నో శ్రమలు, భయంకరమైన శ్రమలు. ఇప్పటికే లోకంలో ఎన్నో అనేక శ్రమలు సంభవిస్తున్నాయి. అడవులు తగలబడిపోతూ ఉన్నాయి, నిప్పుతో అంటుకొని. ఎంత ధనవంతులు కార్లలో తిరిగే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఆ కార్లు వదిలిపెట్టి కాలినడకన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. కార్చిచ్చులాగా కాల్చుకుంటూ వస్తుంటే ఆ యొక్క దేశాన్ని కాల్చుకుంటూ వస్తాం. అప్పుడున్న లోకాన్ని నోవా దినాల్లో ఏ విధంగా ఉందో మనుష్య కుమారుని దినాల్లో ఆ విధంగా ఉంటుందని మరి యేసు ప్రభు చెప్పాడు లూకా సువార్త 15 అధ్యాయంలో. కాబట్టి ఏమంటాడు? నోవా దినాల్లో చూడండి, లూకా సువార్త ఒక మాట చదువుతాను. లూకా సువార్త మనుష్య కుమార్ నోవా దినాల్లో ఏ విధంగా ఉందో మనుష్య కుమారుని దినాల్లో కూడా ఆ విధంగానే ఉంటుంది అని చెప్పినాడు. చూద్దాము లూకా సువార్త లూకా సువార్త 17వ అధ్యాయము, 17వ అధ్యాయము 26వ వచనము. నోవా దినములలో జరిగినట్టును మనుష్య కుమారుని దినములోనూ జరుగును. నోవా ఓడలోనికి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇవ్వడుచు నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను. ఏమైంది? లోతు దినంలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇల్లు కట్టుచు ఉండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్నిగంధకములు కురిసి వారిని అందరినీ నాశనం చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును అంటాడు. ఏమంటాడు? 33వ వచనములు అంటాడు, తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనును, దాన్ని పోగొట్టుకొను వాడు దాన్ని సజీవంగా కాపాడుకొను. ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉందురు, వారిలో ఒకరు కొనిపోబడును, ఒకరు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు ఒక తిరగల విసరుచుందురు, ఒకతే కొనిపోబడును, ఒకతే విడిచిపెట్టబడునని చెప్పాను. యేసుప్రభువారు చెప్పారు. నోవా దినాల్లో ఏ విధంగా జరుగుతుందో మనుష్య కుమారుని దినాల్లో కూడా ఆ విధంగా జరుగుతుంది. ప్రభు రాక అతి సమీపంగా ఉంది కనుక ప్రభు రాక కోసం మనము సిద్ధపడాలి. యేసయ్యా, నేను నీ రాక కోసము సిద్ధంగా ఉన్నాను, కృపాకాలంలో ఉన్నాను, నీ వచ్చి నన్ను తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే మన స్వరం వినబడాలి, మన ముఖం ఆయనకు కనబడాలట. అందుకే పరమగీతంలో అంటాడు, బండ సందుల్లో ఎగురు నా పావురమా, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము అంటున్నాడు యేసయ్య. మన ముఖం ఆయన కనబడాలి, మన స్వరం ఆయనకు వినబడాలి, ప్రార్థించాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. కనుక ఈ చివరి దినాల్లో ప్రభు రాకడ కోసము మనము సిద్ధపడదాము. ఎవరైనా ఇంకా ఏ బాధల్లో, శ్రమల్లో, చిక్కుల్లో ఉన్నారో, లేదా హాస్పిటల్లో ఉన్నారో, రోగులుగా ఉన్నారో, శ్రమల్లో బాధల్లో ఉన్నారో, వారందరూ కూడా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా జవాబిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల జీవం గల పరిశుద్ధ పరలోక తండ్రి, నీ పాదం స్తోత్రం వందనం చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, పూజనీయుడు, స్తోత్రాలు అయ్యా. మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటున్నాను తండ్రి. మరి ఆ పావురము నిష్కలంకమైనది పావురము తండ్రి, మరి అది తుంచబడిన ఒలీవల చెట్టు ఆకు తీసుకుని వచ్చింది నోవా దగ్గరికి. కనుక ప్రభువా, మరి ఆ ఒలివ చెట్టు ఒలివ యొక్క ఆ నూనెతో మరి ఆ యొక్క నిత్యము దీపం వెలిగించినట్లు పాత నిబంధనలో వాళ్ళు వెలిగించేవారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన తండ్రి మరి శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనంతో కన్నీళ్లతో తన్ను మరణం నుంచి తప్పించగల వారికి ప్రార్థనలు యాచనలు చేసినందున అంగీకరింపబడ్డాడు. ఇంకనూ తండ్రి ఏదో మా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక ఇంత గొప్ప దేవుని మేము కలిగి ఉన్నాము. కనుక ప్రభావ వినుచున్న నీ బిడ్డలు తండ్రి ఎవరైతే శ్రమల్లో బాధలో ఉన్నారో వారిని ఆదరించండి. ఎవరైతే హాస్పిటల్ రోగులు ఉన్నారో వారిని స్వస్థపరచండి అయినా. ఎవరైతే ప్రభావ మరి జ్వరపీడితులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి అయినా. కనికరించు. అక్కర్లో ఉన్న వారికి వారి అక్కర్లు దయచి ప్రభావ దయతో జ్ఞాపకం చేసుకోమని, ఈ చిన్న వాక్యాన్ని దీవించమని యేసుక్రీస్తు ప్రభునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you.